సరిహద్దుల్లో ఒకవైపు పాకిస్థాన్, మరోవైపు చైనాతో ముప్పు పొంచి ఉన్న వేళ భారత రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేసేలా కీలక ప్రకటన వెలువడింది. గగనతల రక్షణలో గేమ్ చేంజర్గా భావించే అధునాతన ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను భారత్కు విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నట్లు అమెరికా తెలిపింది. శ్వేతసౌధంలో ప్రధాని మోదీతో భేటీ తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ విషయాన్ని ప్రకటించారు.
శ్వేతసౌధంలోని ఓవల్ కార్యాలయంలో ప్రధాని మోదీతో చర్చల తర్వాత నిర్వహించిన ఉమ్మడి సమావేశంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. వాణిజ్య లోటును తగ్గించడానికి అమెరికా నుంచి మరింత చమురు, గ్యాస్ను, సైనిక హార్డ్వేర్లను భారత్ కొనుగోలు చేస్తుందని ట్రంప్ తెలిపారు. భారత్, అమెరికా త్వరలోనే ఓ ప్రధాన వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవాలని చూస్తున్నట్టు తెలిపారు. భారత్కు చమురు, గ్యాస్ సరఫరాలో అమెరికా నంబర్ వన్గా నిలిచేందుకు ఒప్పందం జరిగినట్టు తెలిపారు. ఈ ఏడాది నుంచి భారత్కు మిలిటరీ ఉత్పత్తుల విక్రయాలను పెంచుతామన్న Trump F thirty five stealth fighter జెట్లను కూడా భారత్కు విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు.
Starting this year, we'll be increasing military sales to India by many billions of dollars. We're also paving the way to ultimately provide India with the F thirty-five stealth fighters. In twenty seventeen, my administration revived and reinvigorated the Quad Security Partnership. In our meeting today, the Prime Minister and I reaffirmed that strong cooperation among the United States, India, Australia, and Japan. And it's crucial, really, to maintaining peace and prosperity, tranquility, even in the Indo-Pacific.
తూర్పు లద్దాఖ్ సరిహద్దుల్లో భారత్, చైనా మధ్య ఉద్రిక్తతలపై ట్రంప్ మాట్లాడారు. ఆ ప్రాంతంలో ఘర్షణ వాతావరణం నెలకొందని, ఆ సమస్య పరిష్కారానికి తన సాయం కావాలంటే చేస్తానని తెలిపారు. చైనా, భారత్, రష్యా, అమెరికా బాగా కలిసిపోవాలని తాను కోరుకుంటున్నట్టు ట్రంప్ పేర్కొన్నారు. అనంతరం మాట్లాడిన ప్రధాని మోదీ ఇరు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య ఒప్పందం త్వరలోనే జరుగుతుందని విశ్వసిస్తున్నామన్నారు. అమెరికాలో చమురు, గ్యాస్ వాణిజ్యంపైనా దృష్టి పెడతామని చెప్పారు. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యమే లక్ష్యమని తెలిపారు. అమెరికా ప్రయోజనాలే ప్రధానంగా ట్రంప్ భావిస్తారని, ఆయన తరహాలోనే భారత ప్రయోజనాలే అన్నింటికంటే ముఖ్యంగా తాను భావిస్తానని తెలిపారు. అమెరికాకు చెందిన అత్యాధునిక యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్ ఇటీవల బెంగళూరులో జరిగిన Aero India twenty twenty five షోలో విన్యాసాలు చేసింది. ఐదో తరం యుద్ధ విమానమైన ఎఫ్ థర్టీ ఫైవ్ను అగ్రరాజ్యం చాలా తక్కువ దేశాలకు ఎంపిక ప్రాధాన్యంలో విక్రయిస్తుంది. ప్రపంచంలో అత్యాధునిక యుద్ధ విమానాల్లో ఎఫ్ థర్టీ ఫైవ్ ఒకటి. సూపర్ సోనిక్ స్పీడ్తో శత్రు రాడార్లు గుర్తించకుండా ఇది దూసుకుపోయి దాడులు చేయగలదు. మూడు రకాల్లో ఇది లభ్యమవుతోంది. ఎఫ్ థర్టీ ఫైవ్ నిర్వహణ కూడా చాలా ఖరీదైనది. గంటసేపు గాల్లో విహరించడానికి ముప్పై ఆరు వేల డాలర్లు ఖర్చవుతుంది. ఆస్ట్రేలియా, బ్రిటన్, ఇటలీ, నార్వే వద్ద ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ప్రస్తుతం భారత్ వద్ద రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. వీటిని ఫ్రాన్స్ నుంచి భారత్ కొనుగోలు చేసింది. రఫేల్ యుద్ధ విమానాలు నాలుగు పాయింట్ ఐదవ తరానికి చెందినవి.